ఈనాటి పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖలో రహదారుల అభివృద్ధి, ధాన్యం కొనుగోలు కేంద్రాల ప్రారంభం, ఉపాధి హామీ పనులు, చేతి వృత్తుల ప్రదర్శన తదితర వార్తా సమాహారంతో కూడిన పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఇలపకుర్తి సుబ్బారావు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. లోసరి నుంచి భీమవరం మీదుగా పిప్పర వరకు రహదారి నిర్మాణానికి వంద కోట్ల రూపాయల సిఎస్ఆర్ నిధులతో అభివృద్ధి చేయనున్నట్టు కేంద్ర ఉక్కు భారీ పరిశ్రమల శాఖ సహాయ మంత్రి భూపతిరాజు శ్రీనివాసవర్మ చెప్పారు. తాడేపల్లిగూడెంలో మంత్రి ఈ నెల ఏడో తేదీన పాత్రికేయులతో మాట్లాడుతూ జిల్లాలో జాతీయ రహదారులను కలుపుతూ సర్వీస్ రోడ్ల నిర్మాణానికి పెద్ద ఎత్తున నిధులు కేటాయించినట్లు చెప్పారు. లోసరి నుంచి పిప్పర వరకు గల రోడ్డును ఈ నెల రోజుల్లో టెండర్ ఖరారు చేసి పనులు ప్రారంభించడం జరుగుతుందన్నారు. తాడేపల్లిగూడెంలో డయాలసిస్ సెంటర్ భవన నిర్మాణానికి రెండు కోట్ల రూపాయలు కేటాయించడంతో పాటు డయాలసిస్ మిషన్లను పెంచేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. రాష్ట్రంలో ఐదు ప్రాంతాల్లో క్రిటికల్ కేర్ యూనిట్లు ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా నూట పద్దెనిమిది కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయల నిధులు విడుదల చేశామని చెప్పారు. భీమవరంలో మంత్రి శ్రీనివాసవర్మ మీడియాతో మాట్లాడుతూ ఆయుష్మాన్ భారత్ పథకం ద్వారా భీమవరం ప్రభుత్వ ఆసుపత్రికి ఇరవై మూడు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు, వందే భారత్ పథకం ద్వారా నరసాపురం రైల్వే స్టేషన్ అభివృద్ధికి ఇరవై ఐదు కోట్లు, తాడేపల్లిగూడెం రైల్వే స్టేషన్ అభివృద్ధికి ముప్పై రెండు కోట్లు కేటాయించడం జరిగిందన్నారు. జాతీయ రహదారులకు సర్వీస్ రోడ్ల ఏర్పాటుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు పీఎం గతి శక్తి పనిచేస్తుందని అన్నారు. జల్ జీవన్ మిషన్ ద్వారా మారుమూల గ్రామాలకు ప్రజలకు అవసరమైన త్రాగునీరు అందించేందుకు నూట ఇరవై కోట్ల రూపాయలతో పనులు చేపడుతున్నామని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పాలకొల్లు నియోజకవర్గంలోని గోదావరి లంక గ్రామాలైన కనకాయలంక, పెదలంక గ్రామాల్లో నూట అరవై ఒక్క కోట్ల రూపాయలతో జలజీవన్ మిషన్ నిధులతో పనులను మంత్రి ప్రారంభించారు. అంతకుముందు పాలకొల్లు మండలం శివదేవం చిక్కాలలో ఏర్పాటు చేసిన ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా రామానాయుడు మాట్లాడుతూ రైతు తనకు నచ్చిన మిల్లులో తన ధాన్యాన్ని విక్రయించుకోవచ్చన్నారు. రైతు విక్రయించిన నలభై ఎనిమిది గంటల్లో తన ఖాతాలో నగదు జమ చేయడం జరుగుతుందన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దత్తత గ్రామమైన పెదమైనవల్లంక గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి చెప్పారు. పెదమైనవల్లంకలోని డిజిటల్ భవనాన్ని, సముద్రపు కోతకు గురవుతున్న ప్రాంతాలను కలెక్టర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రామంలో వంద ఇళ్లకు సోలార్ ప్యానెల్స్ను రాయితీతో ఏర్పాటు చేసే పనులను ఈ నెల పదిహేనో తేదీ నాటికి పూర్తి చేస్తామన్నారు. నలభై లక్షల రూపాయలతో గ్రంథాలయ భవనం, ఇరవై ఐదు లక్షలతో అంగన్వాడీ కేంద్ర భవనం, ఇరవై లక్షలతో సాంస్కృతిక ఓపెన్ ఆడిటోరియం, ముప్పై లక్షలతో సమైక్య భవనం, నలభై లక్షలతో పిహెచ్సి సబ్ సెంటర్ నిర్మాణాలను చేపడుతున్నామన్నారు. జాబ్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరికి పనులు కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని ఉపాధి హామీ పథకం జిల్లా సంచాలకులను జిల్లా కలెక్టర్ నాగరాణి ఆదేశించారు.
రెండు వేల నలభై ఏడు వికసిత్ భారత్ సాధనకు మహిళలు యొక్క భాగస్వామ్యం అత్యంత కీలకమని కేంద్ర మంత్రి శ్రీనివాస వర్మ అన్నారు. నర్సాపురంలో లేస్ ఉత్పత్తులకు మరింత అభివృద్ధి పరిచేందుకు చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ఐదు రోజుల పాటు నిర్వహించనున్న చేతి వృత్తుల ప్రదర్శనను నర్సాపురంలో మంత్రి మార్చి ఇరవై ఒకటో తేదీన ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీనివాస వర్మ మాట్లాడుతూ వోకల్ ఫర్ లోకల్ పేరిట వివిధ ప్రాంతాల ఉత్పత్తులను ఒకచోట చేర్చి ప్రదర్శన ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. స్థానిక ఉత్పత్తులను ప్రోత్సహించేందుకు దేశంలో పదిహేను వేలకు పైగా రైల్వే స్టేషన్లో స్టాల్స్ను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. జిల్లాలో పరిశ్రమలు ఏర్పాటు చేయడం ద్వారా ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటామని జిల్లా ప్రత్యేక అధికారి ఏ సూర్యకుమారి చెప్పారు. భీమవరంలో నిర్వహించిన సాంకేతిక ఆధారిత పరిశ్రమల పారిశ్రామికవేత్తల సమావేశంలో సూర్యకుమారి మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర పీ ఫోర్ కార్యక్రమాలను ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందన్నారు. ఇప్పటి వరకు మీరు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో వచ్చే నెలలో తిరిగి కలుసుకుందాం.